ఒక్క అడుగు వేయలేడన్నారు ఒక్క రోజు ప్రజల్లో ఉండలేడన్నారు హేళన చేశారు అవమానించారు కానీ సంకల్ప బలంతో పట్టుదలతో తెగుంపుతో ముందుకు నడిచాడు మండే ఎండల్ని చీర్చుకుంటూ చిరునవ్వుతో ప్రజల్ని పలకరిస్తూ ముందుకు నడిచాడు కొండపోత వర్షం ఉంటే ప్రజలు ఆశీర్వదిస్తున్నారని నవ్వుతూ ముందుకు నడిచాడు తుమ్ముండి ఆ యోగలం పాదయాత్రతో ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క గట్టాన్ని ఒక్కొక్క ప్రత్యేకతని చాటింది చిత్తూరు చిందులేసింది కడప దత్తరింది కర్నూలు కందర పండగగా మారింది అనంతపురం ఆత్మీయతను చాటింది నెల్లూరు నినాదమయం రోగింది ఒంగోలు వరకలేసింది గుంటూరు గర్జించింది కృష్ణ కృష్ణమ్మల కరుణ చూపించింది గోదావరి గర్జించింది విశాఖపట్నం పెంచింది విజయనగరం విజయ పతాకాన్ని ఎగరేసింది శ్రీకాకుళం శంకారావాన్ని మోగించింది ఇలా యోగలో జన చైతన్యానికి నాంది పలికింది ప్రజాస్వామ్య ప్రతిష్టకు పునాది అయింది ఆయన ప్రతి అడుగు కూడా ప్రజల గుండెను చేరింది ఆయన ప్రతి మాట ప్రజల ఆలస్లు పెంచింది అందుకే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచిన రెండు వందల ఇరవై ఆరు రోజులు శ్రమించిన తొంభై ఏడు నియోజకవర్గాలు పర్యటించిన అడ్డంకులు అవరోధాలు నిర్బంధాలు ఆయన్ని ఏమీ చేయలేకపోయాయి ఈ యువతలో ఒక చారిత్రాత్మక విజయంగా నిలిచింది ఈ ఉద్యమం మరొక స్వతంత్ర పోరాటంలో నిలిచింది ఆ స్వతంత్ర పోరాటం తయారు చేసినటువంటి పోరాట యోధురే మన నారా లోకేష్ ఆ లోకేష్ అన్నది ఈ రోజు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నారు కొన్నంతా కోస్తాంధ్ర రత్నాల రాయలసీమ అందాల విశాఖ అందరి విశాఖ అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన అధ్యక్షు వారు మీ అందరి బాలయ్య నా ఒక్కడికి ముట్టల మామయ్య బాలయబాబు గారికి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి కార్యకర్తలందరికీ నా ఉదయపూర్కు నమస్కారం బొమ్మ బస్టర్ గురు గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో చివరి గ్రామం రాత్రి నైట్ హాల్ట్ ముందర ఆ గ్రామంలో మోహన అని ఒక తల్లిని కలిశారు ముప్పై ఐదు సంవత్సరాలుగా అక్కడనే కూర్చుని బోండాలు వేస్తున్నామా ఆ తల్లిని అడిగా ప్రభుత్వం నుంచి మీరేం ఆశిస్తున్నారని అప్పుడు ఆ తల్లి నింది ముప్పై ఐదు సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేసి ఇద్దరు బిడ్డల్ని చదివించాను ఆ ఇద్దరు బిడ్డలకి ఉద్యోగాలు కల్పించండి బాబు నాకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అవసరం లేదని పెన్నుకొన్న నియోజకవర్గంలో నేను పాదయాత్ర చేస్తుంటే పద్మావతి అని ఒక చెల్లి పరిగెత్తుకుంటే నా దగ్గరికి వచ్చింది రా చెల్లమ్మ ఫోటో దిగుదామంటే నాకు ఫోటో అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ చెప్పండి అని ఎందుకమ్మా ఇదంటే కియా మోటార్స్ వల్ల ఈ రోజు అక్కడ నేను పనిచేస్తున్నాను నెలకి ముప్పై వేల రూపాయలు నేను సంపాదిస్తున్నాను అన్నా నాకు చెప్పింది పద్మావతి చెల్లింది అడిగా చెల్లమ్మ కియా మోటార్స్ రాకుండా ఇలా ఏం చేసేవాడు నేను ఇంటికే పరిమితమయ్యే ఉండేవారిని ఇప్పుడు ఏం చేస్తున్నామా అంటే ఇల్లుని నేనే నడిపిస్తున్నా అన్నా అని ఆమె నాకు స్వయంగా చెప్పింది ఇంకా రాప్తారు నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డి గారు పిల్లల్ని కలిశారు రెండు వేల నాలుగులో ఆనాటి కాంగ్రెస్ పాలకులు ప్రభాకర్ రెడ్డిని అతి కిరాతకంగా చంపేశారు ప్రభాకర్ రెడ్డి గారి బిడ్డల్ని చంద్రబాబు నాయుడు గారు దత్తక తీసుకుని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదివిస్తాం జరిగింది ఆ బిడ్డలందరూ ఈరోజు సెటిల్ అయ్యి అద్భుతమైన ఐటీ కంపెనీలో పనిచేస్తాం కూడా చూశారు ఇంకా ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వ రంగాన్ని వరి రైతులని కొబ్బరి రైతులని పామాల్ రైతుల్ని ఎలా ఈ ప్రభుత్వం నాశనం చేసిందిగో నేను కల్లారా చూశా గుంతల రోడ్ల్లో రోడ్ ఎక్కడుందా అని ఎత్తుక్కునే పరిస్థితుల్లో కూడా నేను నడిశాను అందుకే రాయలసీమ ప్రజలు పడుతున్న కష్టాలు చూసి ప్రత్యేకంగా మిషన్ రాయలసీమ అని ఒక డిక్లరేషన్ ఇచ్చాను పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేస్తాం హార్టికల్చర్ హబ్గా క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఆంధ్ర రాష్ట్రానికి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ రాయలసీమని తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చాము ఇంకా ప్రకాశం జిల్లాని ఫార్మా హబ్ కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఆక్వా రైతుల పడుతున్న కష్టాలను తెలుసుకున్నా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు జోన్ జోన్ కి సంబంధం లేకుండా యూనిట్ కరెంట్ రూపాయి యాభై పైసలకి ఇస్తామని హామీ ఇచ్చాం ఇంకా ప్రజా రాజధాని అమరావతి కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఉభయ గోదావరి జిల్లాలో వారి ఆక్వా పామాల్ కొబ్బరి రైతులకి గతంలో ఎట్లయితే ఆదుకున్నామో అదే విధంగా ఆదుకుంటామని ఈ సభానుక హామీ ఇస్తున్నాం ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు చాలా మంది ఐటీ ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు నా పైన బాటలు కాదు కదా రాయి కాదు కదా చిన్న ఈగో కూడా కుండా నన్ను కాపాడారు అంతేకాదు ఈ పాదయాత్ర చేప్రదం అయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు నాకు అండగా నిలబడ్డారు నాతో కలిసి పాదయాత్ర చేశారు మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నాను